హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to మా ఇంటి రుచులు. ఇవాళ మన కిచెన్లో గోదావరి జిల్లాల ఫేమస్ స్వీట్ అండి ఇది, పాలముంజలు అంటారు. ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాతకాలం పద్ధతిలాగే ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే వంటలు రాని వాళ్ళు కూడా చేసేంత ఈజీగా ఉంటాయి ఇవి. పూర్ణం చిమ్మేస్తుందని భయం ఏమి ఉండదు. బూరెలు చేయని వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా బియ్యం పిండి తీసుకోవాలి. తడి బియ్యం పిండి. బియ్యం పిండిని జల్లించిన వెంటనే ఇలా చేత్తో నొక్కి పెట్టుకుంటే తడి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాసు పిండి అయితే తీసుకోవాలి. అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. చూసారా, రెండు గ్లాసుల పాలకి రెండు గ్లాసుల పిండి తీసుకోవాలి. పండగ వచ్చిందంటే ప్రతి ఇంట్లోని గోదావరి జిల్లాలో ఈ స్వీట్ కంపల్సరీ ఉంటుందండి. అంత ఫేమస్ స్వీట్ ఇది. పూర్ణం చిమ్మేస్తుందని భయం ఏమాత్రం ఉండదు. క్రాక్స్ రాకుండా ఉండాలంటే మనం ఇలా పర్ఫెక్ట్ కొలత తీసుకుంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. చూసారా, రెండు గ్లాసులు పిండి వేసేసుకుని పైన తోపులో స్వీట్నెస్ కోసం నేను బెల్లం వేసుకుంటున్నాను ఇందులో. కావాలంటే మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. తీపి ఎక్కువ వేసుకుంటే తొందరగా పాడైపోకుండా ఉంటాయి. నేను అందుకే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. వేసుకుని మనం వేసిన బియ్యం పిండి బెల్లం అన్నీ కలిసేలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. బెల్లం అనేది చిన్న చిన్న పలుకుల్లో లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కలుపుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది ఉడికేలోగా మనం ఉడకబెట్టిన శనగపప్పుని ఇలా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాసు శనగపప్పుకి హాఫ్ గ్లాసు పంచదార వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకుంటే ఉండలు విరిగిపోతాయి కాబట్టి నేను గ్లాస్ గ్లాస్ కలుపుకున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం ఒక స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకుని కలిపేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు, ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనకైతే పిండి రెడీ అయిపోయింది కదా. దీన్ని ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకుందాం. మనం స్టిక్నెస్గా అంటుకోకుండా చేతికి నెయ్యి రాసుకుని ఇలా పిండి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న బాళ్ళు చేసి చిన్న చిన్న పూరీలా ఒత్తుకుని అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణం ఏదైతే ఉందో అది స్టఫింగ్ పెట్టేసుకుని చిన్న చిన్న బాల్లా చేసేసుకోవాలి. ఇవి క్రాక్స్ రాకుండా మాత్రం చేసుకోవాలి. ఇలా బాల్లా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ రౌండ్గా చేసుకుని పిల్లలకైతే అట్రాక్షన్గా ఉంటుందని చాక్లెట్ కూడా పెట్టి చేశాను ఇందులో. వాళ్ళు ఎలాంటివి తినమంటే కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి చాక్లెట్ అంటే ఇష్టంగా తింటారని చాక్లెట్ పెట్టాను. అలాగే మనం చేసుకున్న ఉండల్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసుకుంటే స్టిక్కీగా అంటుకుంటాయి కాబట్టి. అలాగే వేసిన టూ త్రీ మినిట్స్ వరకు వాటిని టర్న్ చేయకూడదు.
చూసారు, ఇలా కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మి పాలముంజలు రెడీ అయిపోయాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.